ములుగు జిల్లా తాడ్వాయి మండలం నర్సాపురం గ్రామానికి చెందిన చేలా సీతారాములు సిజెంటా మొక్కజొన్న పంట వేసి నష్టపోయిన రైతు. నకిలీ సింజెంటా మొక్కజొన్న విత్తనం ములుగు జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాలలో నష్టపోయిన రైతులు ఈ యొక్క సిజెంటా నకిలీ విత్తనాల పంటలను HBN channel వెలుగులోకి తెచ్చింది. నష్టపోయిన రైతులు లబోదిబోమంటున్నారు మరియు కన్నీరు కారుస్తున్నారు. నకిలీ సింజెంటా మొక్కజొన్న పంటల మీద మా యొక్క ప్రతినిధి హబీబ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హబీబ్.
ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో నర్సాపురం గ్రామానికి చెందిన చేల సీతారాములు అనే రైతు సిజెంటా మొక్కజొన్న వేసి దిగుబడి రాక 20 ఎకరాల పంట నష్టపోయాడు. సీడ్ ఏజెంటు మొక్కజొన్న పంట దిగుబడి వస్తుందని, పంట ప్రారంభం నుండి కోత వరకు పెట్టుబడి కింటాకు 3600 కొనుగోలు చేస్తానని చెప్పడంతో నమ్మి రైతు వేశాడు. రైతు దిగుబడి రాక పంట నష్టం జరిగితే ఎకరానికి 70,000 రూపాయలు ఇస్తానని నమ్మించాడు. 4 నెలల కోతకు వచ్చిన 5వ నెల గడుస్తున్న ఏజెంటు ఇప్పటి వరకు రాకపోగా ఏజెంటు పట్టించుకోకపోవడంతో కోతకు వచ్చిన కంకిని రైతు విప్పి చూడగా అందులో గింజ కూడా లేదు. విత్తనాలు అని తెలుసుకొని, నకిలీ విత్తనాలని తెలుసుకొని సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసిన న్యాయం జరగలేదని సీతారాములు కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన కంపెనీపై చట్టపరమైన చర్య తీసుకొని జరిగిన నష్టానికి పరిహారం అందించేలా సంబంధిత అధికారులు స్పందించి ఆదుకోవాలని రైతుల కుటుంబాలు వేడుకుంటున్నారు. సింజెంటా మొక్కజొన్న నకిలీ సీడ్స్ తాడ్వాయి మండలంలో వ్యాప్తంగా సుమారు 1000 ఎకరాలు ఇచ్చారని సమాచారం. అంతేకాకుండా ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, వాజేడు, నూగూరు, వెంకటాపురం మండలాలు కూడా వేల ఎకరాల నకిలీ విత్తనాలు బారిన పడిన రైతులు ఉన్నట్లుగా సమాచారం. దీనిపైన HBN channel లోతుగా పరిశోధన చేసి రైతులకు న్యాయం జరిగేలా HBN channel రైతుల పక్షాన నిలబడుతుందని, దీనిపై జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత వ్యవసాయ అధికారులు నకిలీ విత్తనాలు ఇచ్చిన ఏజెంట్లపైన చర్యలు తీసుకుని నష్టపోయిన రైతులకు స్వయం న్యాయం చేయాలని ఏజెన్సీ ప్రాంత వాసులు వేడుకుంటున్నారు. సుమలత.
నా పేరు కృష్ణవేణి, మా ఊరు పేరు నర్సాపూరు, మండలం తాడవాయి, ములుగు జిల్లా మాది. మేము ఎప్పుడైనా వ్యవసాయం చేసినప్పుడు మా నార్మల్ మొక్కజొన్న వేసేవాళ్ళం. మాకు గిట్టుబాటు ధర వచ్చేది, మాకు లాభం మిగిలేది. మాకు వేరే బాండ్ మొక్కజొన్న వాళ్ళు వచ్చి మీకు మొక్కజొన్న బాగా పండిద్దమ్మా ఈ సీడ్ పెడితే అని చెప్పారు. అది మాకు గిట్టుబాటు అసలు పంట కూడా చేతికి రాలేదు. ఆ మొక్కజొన్న చూస్తే ఇగో ఇలా ఉన్నాయి, గింజలు లేవు, ఏం లేవు. మేము మామూలు మొక్కజొన్న వేసినా మాకు రేటు వచ్చేది, ఇంత లాభం అనేది వచ్చేది. ఇంతగానో వ్యవసాయం చేసినా కానీ మాకు ఫలితం అనేది లేదు. వాళ్ళకు ఫోన్ చేస్తే అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు, రావట్లేరు. 4 నెలల పంట అని ఇచ్చారు, ఇంతవరకు ఏవి ఆన్సర్ ఇవ్వట్లేదు వాళ్ళు మాకు.
మాకు అధికారులైన ఈ నకిలీ విత్తనాలు ఇచ్చారు. అందరూ దయదలిచి ఈ రైతులకి మోసం చేయకుండా మంచి విత్తనాలు ఇచ్చేటట్టు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం గ్రామం నరసాపురం. మా ఇంటికి వచ్చారు. వచ్చి మీకు ఎంత ఉందండి అని అడిగారు. మాకు పోడు భూమి ఒక 20 ఎకరాల దాకా ఉందని చెప్పాము. చెప్పిన తర్వాత మా సీడ్ ఇస్తే మేము 70,000 రూపాయలు ఇస్తాం నష్టపరిహారం పండపోతే. మా సీడ్ వచ్చేసి 4 టన్నుల నుంచి 3 టన్నుల పైన వస్తుంది. కింటకి 3600 ఇస్తాము బొండతోటి. మేము మందులు కొన్ని పిరి ఇస్తాము, జల్లి తీయటం మాదే. మందులు కొన్ని మందులు ఎకరానికి 2000 రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పిండ్రండి. చెప్పిన తర్వాత మాకు 4 నెలలు 5 నెలలు కావస్తుంది మొక్కజొన్న వేసి. ఇప్పుడు ఏందండి మరి ఇరుసుకోండి, మరి మాకు నష్టపరిహారం ఇప్పియండి అంటే మేము మీకు తర్వాత చెబుతామనండి. మందులు ఇచ్చిన కాడ మన దానికి చిట్టి రాసి ఇవ్వలేదు. చిట్టి రాసి ఇవ్వకుండా మరి ఏందండి మాకు మందులు లెక్కలేదు, బిల్లులు లేవు, ఏం లేవు. ఏందని అంటే మేము కొద్దిగా ఆగి బిల్లులు ఇస్తామండి, రేపు ఆగిస్తాం, ఎల్లుండి ఆగిస్తామని 5 నెలలు గడిచిపోయింది. 5 నెలలు గడిచిపోయిన తర్వాత మీరు ఇట్లా చేస్తే మాత్రం బాగోదండి. మేము విప్లవ పార్టీలో 30 సంవత్సరాలు చేసినాం. మేము అందరికీ ఎరకే నష్టపరిహారం నష్టం జరిగిన చోట విప్లవం పుట్టుద్దని పదే పదే చెప్పినామండి. చెప్పినా మాకు లెక్క చేయకుండా అట్నే చేస్తే ఒకరోజు నువ్వు లెక్క చేయకపోతే నువ్వు తన్నులకు దెబ్బలకు గురవుతామని చెప్తే వచ్చి అబద్ధాల లెక్కలు ఒక ఏరియా కట్టకి 350 చొప్పున, ఒక ఇది మన గులకలకి సంచికి 1000 రూపాయల చొప్పున లెక్కేసిండండి. లెక్కేసి ఇట్లా అయ్యింది నీకు 1.5 లక్షలు అయినాయి మందులు అంటే మాకు ఆ 1.5 లక్షలు అయినా పర్వాలేదు, ఆ మందులు పోను, మాకు ఇన్సూరెన్స్ ఎంత వద్దో అంత ఇచ్చేయండి, మీ కంకులు మీరు ఇరుచుకొని పోండి అంటే ఇంతవరకు రావట్లేదు. ఎవరు కూడా దాన్ని ఇరసకపోవట్లేదు, ఫోన్ అయితే ఎత్తటం లేదండి. ఇట్లా ఇబ్బందికరంగా కలెక్టర్ కానీ మా ఇన్స్పెక్టర్ గారు, మా తాడ్వాయి మండలం మన ఎస్ఐ గారు, వ్యవసాయ శాఖ అధికారి కానీ ఎవరు కూడా మాకు స్పందించడం లేదండి.
వ్యవసాయ శాఖ అధికారి.
మొన్న ట్రీట్మెంట్ ఇచ్చినాం, ఆ ట్రీట్మెంట్ ఇచ్చినా లెక్కలేదు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఎస్ఐ గారికి ఇస్తే ఎవరో చనిపోయారు, 2 రోజులు ఆగండి సార్ సీతారాములు గారు అని ఎస్ఐ గారు చెప్పిండు. రవీంద్ర సార్ సిఐ గారు కూడా ఆగండి బాబు మీకు న్యాయం చేకూరుతాను ఆయన చెప్పిండు. మేము విత్తనాలు ఇచ్చిన వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకొని మాకు న్యాయం చేకూర్చాలని అన్ని డిపార్ట్మెంట్లకి నమస్కరించి చేతులెత్తి దండం మొక్కుతుంది.